ఎలా అనుకోండి పోరాడతాం.
ఓకే దివాకర్ గారు, రైట్. శంకర్ వ్యాఖ్యలకు సంబంధించి మా ప్రతినిధి చిదంబరం మరిన్ని వివరాలు అందించడానికి live లో సిద్ధంగా ఉన్నారు. చిదంబరం, శంకర్ చేసినటువంటి వెలమ కమ్యూనిటీని ఉద్దేశించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి దుమారం రేపుతున్నటువంటిది. ఇప్పటి వరకు మనము వెలమ అసోసియేషన్ వ్యక్తులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, నీకు ఎవరిపైన అయితే కోపం ఉందో వాళ్ళని వ్యక్తిగతంగా నువ్వు దూషించు, తప్పులేదు, వాళ్ళ తప్పుల్ని ఎత్తిచూపు, తప్పులేదు, అంతేగాని టోటల్ కమ్యూనిటీని మా ఈ రకంగా దూషించడం అనేది చాలా శిక్షించ శిక్ష పడాలి అని చెప్పేసి వాళ్ళు చాలా డిమాండ్ చేస్తున్నారు. దీన్ని కాంగ్రెస్ పెద్దలు ఎవరైనా దీనిపైన మాట్లాడేటువంటి అవకాశం ఉందా?
అంటే ఇక్కడ భావ ప్రకటన స్వేచ్ఛకు కూడా రాజ్యాంగంలో కొన్ని పరిమితులు విధించిన పరిస్థితి మనకుంది. ఆ రాజ్యాంగాన్ని చేతబూని ఎవరైతే అక్కడ రా దానికి సంబంధించి ప్రమాణ స్వీకారం చేస్తున్నారో, ప్రమాణం స్వీకారం చేసేటప్పుడు ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తాను అని అనడానికి కొన్ని కారణాలు మనం విశ్లేషిస్తూ ఉంటాం. అందులో ముఖ్యంగా చూస్తే ఇవాళ శంకర్ చేసిన వ్యాఖ్యలు కేవలం ఒక కులానికి మాత్రమే ఆపాదిస్తూ మనము విశ్లేషించడం కన్నా అది ఆ విశ్లేషించే క్రమంలో కేవలం అది ఒక్క కులంతో స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆ తర్వాత అది ఎక్కడెక్కడికి విస్తరిస్తుందో అన్న ఒక ప్రశ్న అయితే చాలా మందిలో ఉంది. మీరు అడిగినట్టుగా కాంగ్రెస్ పార్టీ దీని మీద రెస్పాండ్ అవుతుందా అంటే ఒక ప్రశ్న ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలో రావడానికి కేవలం ఒక కులం వాళ్ళు మాత్రమే ఓట్లేస్తే ఇవాళ అక్కడ అధికారంలో కూర్చోడానికి అవకాశం దొరకలేదు. అన్ని కులాల వాళ్ళు ఓట్లేస్తారు, అందులో వెలమలు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ కేసీఆర్ కుటుంబం మాత్రమే వెలమలు కాదు, కేసీ కేసీఆర్ కుటుంబంలో సొంతంగా కుటుంబంలో ఉన్న కొద్దిమంది వ్యక్తులు ఆయన విభేదించి బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీలు ఇవాళ పనిచేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. దాదాపుగా ఎనిమిది మంది వెలమ కమ్యూనిటీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్న నేపథ్యం మనం చూసాం. ఇలాంటివి చూసినప్పుడు ఎక్కడ కేవలం ఒక కులాన్ని ఎందుకు మీరు ఆపాదిస్తూ, ఒక వ్యక్తి మీద ఉన్న ద్వేషాన్ని ఆ కులానికి ఆపాదిస్తూ ఒకవేళ విమర్శించడం వరకు ఓకే, కానీ బట్ వాళ్ళు చంపాలన్నంత కోపం మీకు ఎందుకు వస్తుంది అని ఒక ప్రశ్న అయితే ప్రతి ఒక్కరిలోనూ ఉంది. దానికి ఖచ్చితంగా ఆన్సర్ వెతికే ప్రయత్నం చేద్దాం. నేను ఇప్పుడు లైవ్లో శంకర్కి ఫోన్ లైన్ కలిపే ప్రయత్నం చేస్తున్నాను. ఒకవేళ నిజంగానే శంకర్ లైవ్లోకి వచ్చారంటే ఆయన కొన్ని ప్రశ్నలు అడగాలని చెప్పి అనుకుంటాను. కేవలం ఎందుకంటే ఇది ఒక జర్నలిస్ట్గా, ఒక భారత రాజ్యాంగ పౌరుడిగా నాకు ఈ ప్రశ్న నాకు అడగాలనే ఒక ఉంది.
The number you're calling is currently please try later. మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
సో ఇది ఈ ప్రశ్న అడుగుదామంటే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. నిజంగానే కండకావరం అని మరి మనం పెట్టే టైటిల్కి ఆ జస్టిఫికేషన్ ఇచ్చే ప్రయత్నంలో ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మొదటిది, ఇష్టం వచ్చినట్టుగా ఒక కులాన్ని ఆ ఇష్టం వచ్చినట్టుగా దూషణలు చేయడం, వాళ్ళు చంపుతాను అని మాట్లాడడం, ఆయన యూజ్ చేసిన భాషని నిజంగానే మనం ఇక్కడ ఒక అంటే ఒక రెస్పాన్సిబుల్ జర్నలిస్ట్ పొజిషన్లో ఉండి ఆ పదాలు వాడడానికి మనము నిజంగానే ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. అలాంటి పదాలు వాడి ఒక కులాన్ని పూర్తి స్థాయిలో సర్వనాశనం చేస్తాను అని మాట్లాడుతున్న శంకర్ గారికి నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఆ శంకర్ గారికి అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, మొదటిది, మీకు నిజంగానే వెలమకు సంబంధించి ఒక్కరు కూడా ఓటు వేయకుండానే మీరు ఎమ్మెల్యేగా గెలిచారా, లేదా నిజంగానే రేపొద్దున మళ్ళీ ఒకసారి ఎన్నికలు వచ్చినప్పుడు ఏదైతే నెక్స్ట్ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వెలమలు ఎవరు మాకు ఓటు వేయొద్దు అని చెప్పేసి మీరు ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేగాను అలాగే ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు గాను మీ పార్టీ నుంచి మీరు అనౌన్స్ చేసే దమ్ముందా? ఇది నా మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, మీరు వెలమల్ని చంపేస్తానంటున్నారు, ఆ వెలమల్ని చంపడానికి వాళ్ళు చేసిన పాపం ఏంటి?
ఇది రెండో ప్రశ్న. మూడో ప్రశ్న, వెలమలని మీరు మరి మాట్లాడుతున్నారు, కేవలం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వెలమల్ని మాత్రమే మీరు చంపేస్తారా? అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ దేశవ్యాప్తంగా కొంతమంది వెలమలు ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా వెలమలు చాలామంది ఇవాళ చాలా రెస్పాన్సిబుల్ పొజిషన్స్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా చంపేసే ప్రయత్నం చేస్తారా? ఇవి కాదని చెప్పి నాలుగో ప్రశ్న, ఈ వెలమలందరినీ అంటే కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశంలో ఉన్న వెలమలందరినీ కలిపి నిజంగానే మీకు వాళ్ళు చంపేసేంత ద్వేషం ఉంది అంటే, ఓవైపు ఏదైతే ఇంతకుముందు బంగ్లాదేశ్ లాగా పాకిస్తాన్ లాగా ఒక మతాన్ని సపరేట్ చేసి ఏవైతే దేశాలు ఏర్పాటు చేశారో అలాగే వెలమల కోసం ఒక దేశాన్ని ఇవ్వండి, లేకపోతే వాళ్ళందరినీ ఒక రాష్ట్రానికి పరిమితం చేయండి అని చెప్పి ఏమైనా డిమాండ్ చేసే అవకాశం ఉందా? ఐదో ప్రశ్న, మీరు వెలమలకు సంబంధించి చేసిన వ్యాఖ్యలు ఇవి వ్యక్తిగతమా లేకపోతే మీ పార్టీ పరంగా సంబంధించిన ఒక విధానపరమైన విషయమా? ఈ విషయాలపైన మీరు ఖచ్చితంగా క్వశ్చన్స్ ఈ క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీకు నోటికి వచ్చినట్టుగా ఏదో ఒక మాట మాట్లాడేసి ఆ మాటలకు నేను కట్టుబడి ఉన్నానో ఇంకోటనో చెప్తే సరిపోయే పరిస్థితి కాదు. ఎందుకంటే మీరు ఖచ్చితంగా దీని మాట మారుస్తారన్నది నేను ఖచ్చితంగా మీకు చెప్తున్నాను. అంతేకాకుండా మీకు నిజంగానే ధైర్యం ఉంటే ఇవాళ మీరు ఫోన్, ఎందుకంటే మీరు live చూస్తుంటారు, మీకు సంబంధించిన అనుచరులకు సంబంధించి కూడా మేము ఇప్పటికే ఈ live లింక్ మేము ఫార్వర్డ్ చేశాం కాబట్టి ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ మీ దాకా వచ్చి ఉంటుంది. గత అరగంటకు పైగా మేము ఈ దీని మీద డ్రైవ్ నడబోతున్నామంటూ మేము ఆల్రెడీ ఇప్పటికే సమాచారం ఇచ్చాం కాబట్టి మీ అనుచరుల ద్వారా ఈ సమాచారం మీకు అంది ఈ live చూస్తున్నాను నేను భావిస్తున్నాను. నిజంగానే మీకు ధైర్యం ఉంటే మా Raj News నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. కాల్ చేసి మీరు వెలమలకు సంబంధించి మీరు చేసిన వ్యాఖ్యలు, వాటి ఉద్దేశాలు నిజంగానే చంపాలనుకుంటే మీరు ఏ ఆయుధాలు ఉపయోగించి చంపాలనుకుంటారో ఈ మొత్తం వివరాలు అందించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ మరొక కీలకమైన అంశము, ఇవాళ వెలమలను అన్నారు కాబట్టి మిగిలిన కులాల వాళ్ళు రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదనో లేకపోతే మిగిలిన మిగిలిన మతాలకు సంబంధించిన వ్యాఖ్యలు కాదు అని ఆలోచించడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈ వ్యక్తికి సంబంధించిన రాజకీయ ప్రస్థానం చూస్తే మొదట కాంగ్రెస్ పార్టీలో తను రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆ తర్వాత తన ప్రయాణంలో బీఆర్ఎస్ పార్టీలో కూడా ఆయన ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీలో మీరు ఎవరినైతే తిడుతున్నారో అదే వెలమకు సంబంధించిన ఒక అధినేత అండర్లో మీరు పనిచేశారు. ఆయన సీటు ఇవ్వని కారణంగానే మీరు అక్కడి నుంచి మళ్ళీ బీఎస్పీకి వెళ్ళారు. బీఎస్పీకి వెళ్ళి అక్కడ సీటు సంపాదించుకొని ఘోరంగా ఓటమి పాలయ్యారు. ఈ విషయం మీరు మర్చిపోద్దండి. తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ప్రజలందరికీ రాగద్వేషాలకు అతీతంగా నేను అందరినీ సమానంగా చూస్తానన్న మీరు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వెలమలందరినీ చంపేస్తాను అనేంత కోపం మీకు ఎందుకు వచ్చింది? వాళ్ళు మీకు వ్యక్తిగతంగా చేసిన నష్టం ఏంది లేదా మీ పార్టీకి చేసిన నష్టం ఏందన్నది మీరు చెప్పాల్సిన అవసరం ఏంది మనకు ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇక్కడ మరొక కీలకమైన అంశము, శంకర్ ఉదయం నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. ఇప్పటికే ఫోన్ చేసి ఆయన చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఆ చేసిన వ్యాఖ్యలు తప్పు, అలాంటి వ్యాఖ్యలు చేయకూడదని చెప్పే ప్రయత్నం చేసిన నాయకులు ఎవరి ఫోన్లో రెస్పాండ్ అవ్వకపోవడము, ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్న పరిస్థితిలో మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ నెంబరు నేను మరొకసారి చెప్తున్నాను, ఎండింగ్లో one seven three double eight అనే నెంబర్తో ఆయన ఎప్పుడూ యూజ్ చేస్తూ ఉంటారు. ఆ నెంబర్ని నేను try చేస్తున్నాను.
You're calling is currently switched off. Please try later. మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
స్విచ్ ఆఫ్ చేసుకున్నారు, బాగానే ఉంది, కానీ మీరు చేసిన వ్యాఖ్యలు ఇవాళ దుమారం రేపుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఇవాళ మీరు ఒక ప్రతిపక్ష నేత, ఒక కులానికి సంబంధించిన వాడు కాబట్టి ఆయన చంపేస్తా అంటున్నారు, ఆ కులాన్ని మొత్తాన్ని లేకుండా సర్వనాశనం చేస్తా అనే విధంగా దాన్ని మొత్తం తుడిచిపెట్టుకో పోయేలాగా చేస్తా అంటున్నారు. ఇది బాగానే ఉంది. మరి మరొక బీసీ నేత ఇవాళ ప్రధానమంత్రిగా ఉన్నారు, ఆయన ఈ దేశానికి నాయకుడుగా ఉన్నారు. అంతేకాకుండా మీ మీ ప్రతిపక్ష అంటే మీకు ఏదైతే ఆపోజిట్ పార్టీ ఉందో బీజేపీ పార్టీకి ఆయన లీడ్ చేస్తున్నారు. ఏంటి మరి ఆ కులాన్ని కూడా మీరు లేకుండా చేసేస్తారా? రాజకీయ పరంగా మాట్లాడాలనుకున్నప్పుడు ఇవన్నీ మాట్లాడాల్సిన అవసరం అయితే వస్తుంది. కానీ ఎందుకు మీరు ఖచ్చితంగా నేను అడిగిన ఐదు ప్రశ్నలకి మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. వెలమ కమ్యూనిటీ మీకు చేసిన నష్టం ఏంటి? వెలమ కమ్యూనిటీకి సంబంధించి మీరు ఎందుకు అంత అక్కసు పెంచుకున్నారు? వెలమ కమ్యూనిటీని సర్వనాశనం చేసేంత నష్టం మీరు వ్యక్తిగతంగా కానీ మీ పార్టీకి కానీ వెలమ కమ్యూనిటీ ఏం చేసిందన్న ప్రశ్నలు మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా చూస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ దీని మీద ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాలి. ఎందుకంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో కూడా చాలా మంది వెలమ కమ్యూనిటీకి సంబంధించిన ప్రజా ప్రజాప్రతినిధులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. వీళ్ళెవ్వరూ మాకు అవసరం లేదనే సిగ్నల్ ఏమైనా కాంగ్రెస్ పార్టీ ఇస్తుందన్న ఒక ప్రశ్న కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తుంది రోజా.
చిదంబరం, అయితే ఇప్పుడు మీరు live ఆయనకి ఫోన్ ట్రై చేశారు, స్విచ్ ఆఫ్ వచ్చింది. దానికంటే ముందు కూడా మనం ఆఫ్లైన్లో కూడా ఆయన ఫోన్ కోసం ట్రై చేశాము, అప్పుడు స్విచ్ ఆఫ్. అంటే వ్యాఖ్యలు చేసేటప్పుడు మాత్రం అద్భుతమైనటువంటి ధైర్యంతో బీభత్సంగా ఆయన వ్యాఖ్యలు చేశారు, ద్వేషపూరితంగా మాట్లాడారు, అన్పార్లమెంటరీ వర్డ్స్ యూజ్ చేసే వచ్చేంత ధైర్యము ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకొని కామ్గా సైలెంట్గా ఉండిపోవడానికి రీజన్ ఏంటంటారు? అంటే రియలైజ్ అయ్యారా ఇదేదో కార్చిచ్చు రగులుతోంది అన్నటువంటి నిర్ణయానికి వచ్చారు ఆయన?
అంటే ఇక్కడ దీన్ని రెండు రకాల విశ్లేషణ చేస్తాం. ఒకటి, తప్పు చేసిన వాడికి నిజంగానే ధైర్యం ఉంటే బయటకు వచ్చి నిజంగా జరిగిన తప్పుకు సంబంధించి ఆయన సంజాయిషి చెప్పే ప్రయత్నమో లేకపోతే క్షమాపణలు చెప్పే ప్రయత్నమో చేస్తారు.
Exactly
రెండో వ్యక్తి ఏంటంటే ఏం జరిగినా పర్లేదు నేను చూసుకుంటాను అనే వ్యక్తి అయినా ఉండాలి. ఇక్కడ ఈ రెండు విధాలు కాకుండా నేను మూడో రకంగా ఉన్నారు. ఎందుకంటే ఒకటి, బయటకు వచ్చి క్షమాపణలు చెప్పలేదు అంటే ఆయనకి ఇప్పటివరకు ఏమీ రియలైజేషన్ అవ్వలేదు. నిజంగా ధైర్యం ఉంటే ఫోన్ ఆన్సర్ చేయాలి, కాల్ చేసే ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలి, లేదా ఆయన నిజంగా మరొక బహిరంగ ప్రకటన విడుదల చేయాలి. ఇవన్నీ కాకుండా నియోజకవర్గ ప్రజలకు కానివ్వండి, అక్కడ ఉన్న వెలమకు సంబంధించిన నాయకులకు కానివ్వండి, కార్యకర్తలకి ఎవరికి అందుబాటులో లేకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అక్కడ ఉన్నారు. ఎందుకు ఆ విషయము, ఎందుకు అంత భయము? నిజంగానే మీకు ధైర్యం ఉండి అంత గట్టిగా బల్లను చరిచి మరీ వాళ్ళందరినీ సర్వనాశనం చేస్తానని చెప్పిన వ్యక్తికి ఇవాళ నిజంగానే మాట్లాడితే వాళ్ళందరికీ సమాధానం చెప్పే ధైర్యం లేదంటారా? ఆ ధైర్యం ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? అదే ప్రశ్ననే మనం ఖచ్చితంగా శంకర్ని అడగాలి. ఎందుకంటే ఇక్కడ శంకర్ సంబంధించి మరొక విషయం చూస్తే ఏంటంటే మొన్నటికి మొన్న మూసీ ప్రక్షాళనకు సంబంధించి ఒక కార్యక్రమం జరిగితే ఒక హిందూ అయ్యుండి, ఒక బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి అయ్యుండి శంకర్ అని చెప్పి ఆ శంకరుడి పేరు పెట్టుకొని ఆ దే ఆ శంకరుడికి అభిషేకం చేస్తుంటే చెప్పులు వేసుకుని అక్కడ నిలబడుకున్నారు. ఈయనకి ఎక్కడుంది అంటే దేవుడి మీద భయం లేదు, భక్తి లేదు, ప్రజల మీద భయం లేదు. ఒక కమ్యూనిటీని తిట్టే క్రమంలో మొత్తం ప్రజలందరినీ కూడా ఆయన తక్కువ చేసి మాట్లాడడం కానివ్వండి, ఆ తక్కువ చేసే క్రమంలో ఒక కమ్యూనిటీని మొత్తాన్ని నాశనం చేస్తాననే మాట ఆ మాట్లాడే ధైర్యము ఆ నిమిషానికి మాట్లాడేశారు. ఇప్పుడు ఆయన రియలైజ్ అయ్యి ఉంటే బయటకు వచ్చి క్షమాపణలు చెప్పాలి, లేదు ఆ మాట కట్టుబడి ఉంటే ఇప్పుడు కూడా నేను ఆ మాట కట్టుబడి ఉన్నానని చెప్పేసి మాట్లాడాలి. ఈ రెండు కూడా కాదు. ఆయన ఆయన మూడో వ్యక్తి ఖచ్చితంగా భయపడుతున్నారు, అందుకే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. స్విచ్ ఆఫ్ చేసుకొని ఇవాళ రేపు ఒక రెండు మూడు రోజులు అయిపోయిన తర్వాత దీన్ని వేడి తగ్గిన తర్వాత బయటకు వస్తారని మాత్రం మనము చెప్పాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది రోజా.
right, thank you Chidambaram. Right Diwakar గారు.